హలో అండి, అందరికీ good morning, happy Sunday friends. ఇప్పుడైతే మొత్తం ఖాళీ మిషన్ అయితే చూపిస్తున్నానండి. ఇవాళ మిషన్ ఎక్కట్లేదు అనమాట. ఎందుకు అని అంటే ఇవాళ సండే కదా, మనుకి వేరే స్కూల్కి ఎగ్జామ్ రాయిపోయడానికి తీసుకెళ్తున్నాం అనమాట. మోడల్ స్కూల్కి సీట్ కోసం. ఫిఫ్త్ అయిపోయింది, నెక్స్ట్ సిక్స్త్కి వెళ్తాడు కదా వాడు, వేరే స్కూల్ మారుద్దాం అన్నట్టుగా ఎగ్జామ్ రాయిపోయడానికి వెళ్తున్నాం అనమాట. కొంచెం మంచి స్కూల్ అనేటప్పటికి. ఇవాళ సండే కదా, నైన్ ఇప్పుడు బయలుదేరేసేయాలి, ఎయిట్ థర్టీ అలా అవుతుంది. ఇంక ఇప్పుడు బయలుదేరేసామంటే నైన్ నైన్ థర్టీ నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అవుతుందండి. ఇంక ఇప్పుడు స్కూల్ కాడికి వెళ్ళాలన్నమాట. మాకు ఇది ఇక్కడ రైల్వే స్టేషన్కి దగ్గరలో ఉంటుంది ఆ స్కూల్, మోడల్ స్కూల్ అనమాట. ఇప్పుడు అక్కడికైతే బయలుదేరాలి. మనం అంతా కూడా రెడీ అయిపోయాడు. ఈ కూలర్ వచ్చేటప్పటికి మనం శుక్రవారం రోజు అయితే తెచ్చామండి, బాగుంది. ఇది లాస్ట్ టైం మేము తిరుపతి వెళ్ళినప్పుడు చూసేసి వచ్చాము. మా మామ వాళ్ళ అంగిట్లోనే, మా బంధువుల షాపేనండి. ఆ షాప్లో అయితే చూశాను అనమాట, బాగా నచ్చింది. ఒకటైతే ఉంది, మనుకి వాళ్ళ నాన్నకి సరిపోతుంది. ఇంకా సింగిల్గా ఒక మనిషికి చా కావాలి కదా అన్నట్టుగా దీన్ని అయితే నేను తీసుకున్నాము. ఒక మనిషికి వస్తుంది, బాగుంటుంది. ఒక కూలర్ ముగ్గురికి చాలదు కదండి. అందువల్ల ఏంటంటే అందులో ఎండలు ఎక్కువగా ఉన్నాయి, సరే ఒక కూలర్ తీసుకుందాం అన్నట్టుగా తీసుకున్నాము. ఈ కూలరు చాలా బాగుందండి, గట్టిగా ఉంది. చిన్నది, చిన్నదంటే మరీ చిన్నది కాదు, పెద్దదాంతో సగం ఉంటుంది, కానీ గాలి అయితే పెద్దదానంత వస్తుంది అనమాట. చాలా బాగా వస్తుంది గాలి కూడా దీనికి, నీట్గా ఉంది. కాకపోతే ఇక్కడ ఒక చిన్న జరిగిందనమాట, తెచ్చామనే కానీ హ్యాపీనెస్ అయితే లేదండి. శుక్రవారం రోజు తెచ్చారు, ఆ రోజు నైటే వాడుకున్నాము. మార్నింగ్ అంతా ఆగిపోయింది, రన్ అవ్వలేదన్నమాట. ఎందుకు ఇది కొత్తదే కదా, రన్ ఎందుకు అవ్వలేదు అనుకుంటే ఆగిపోయింది. అసలు అన్నీ చేసాము, తిరగనే లేదు. తర్వాత మా మామని పిలిపించి అదేదో వైర్స్ ఏదో లూజ్ అయిపోయి, అంటే కనెక్షన్స్ సక్రమంగా ఇవ్వలేదన్నమాట. చేసేవాళ్ళు ఉంటారు కదా, ఇక్కడ లోపల మోటార్ తిరిగే కనెక్షన్ వైర్ లూజ్గా ఇచ్చున్నారు. ఆ వైర్ అయితే ఊడిపోయి ఉండింది. మళ్ళీ ఆ వైర్ బిగించిన తర్వాత నిన్న శనివారం రోజు వచ్చి బిగించారనమాట. మళ్ళా బాగా పనిచేస్తుంది. మేమేమనుకున్నాం అంటే ఫస్ట్లో కొత్తది కదా ఇలా అయిపోయింది ఏందని చాలా బాధేసింది. తర్వాత ఓకే బాగా రన్ అవుతూ ఉండిందండి. సో కొంచెం హ్యాపీ అనమాట. తీసుకున్న వస్తువు ఒకరోజు కూడా పని చేయకుండా రిపేర్ వచ్చింది అంటే ఎవరికన్నా బాధగానే ఉంటుంది కదా. అలాగైతే చాలా బాధపడ్డాను నేను కూడా. తర్వాత పనిచేసే కొంచెం పనిచేసింది, హ్యాపీ అనమాట. అలాగే ఈరోజు మిషన్ నేర్చుకునే అమ్మాయి రాదండి, ఎందుకంటే సండే కదా, సండే ఒకరోజు హాలిడే అనమాట. మిషన్ నేర్చుకునే అమ్మాయి అయితే రాదు, సోమవారం నుంచి అయితే వచ్చేస్తుంది. మ్యాక్సిమం కటింగ్ స్టిచ్చింగ్ దాకా వచ్చేసింది అనమాట. ఇంకా లైనింగ్, చిన్న చిన్న నెక్ మోడల్స్ అవి అయితే చెప్పించాలి. ఇంకా ఒక ఈ మంత్ ఎండింగ్ అంతా కూడా నేర్పించేసేస్తాను. మనకైతే మళ్ళీ ఎండలు అయిపోయి మళ్ళీ వాళ్ళకి రావాలన్నా వెళ్ళాలన్నా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అలానే ఈ శారీ, ఇక్కడ శారీ ఉంది కదా, ఇది వచ్చేటప్పటికి నైట్ అయితే స్టిచ్ చేశానండి. ఇవాళ పెళ్లి రోజు అని చెప్పారనమాట వీళ్ళు, కానీ రాలేదు. నైటే కుట్టు పెట్టేశాను, మా ఫ్రెండ్ వాళ్ళది పెళ్లి రోజు అని చెప్పారు. ఇంకా సరే అని చెప్పేసి అయితే స్టిచ్ చేసి పెట్టేశాను.
కుట్టి పెట్టేశాను, కానీ వాళ్ళు రాలేదండి నైట్. ఇదిగోండి ఈ విధంగా ప్రిన్సెస్ కట్ వస్తుంది, ప్రిన్సెస్ కట్ వస్తుంది. Back open, full round, deep round. ఇలా గోల్డ్ లేస్ అయితే పెట్టేసేయమన్నారు. గోల్డ్ బాల్ వచ్చున్నాయి కదా, దీనికి సెట్ అవుతుంది. ఇదైతే పెట్టేసాను దీనికి. శారీ కూడా ఇంకా దీనికి ఫాల్ వేయలేం కదండి, ఎందుకంటే ఇలా వచ్చేసింది కాబట్టి దీనికి ఫాల్ వేయలేము. వన్ సైడ్ అయితే కుట్టేశాను. సో ఓకేనా, ఇదేనండి ఇవాళ సండే వ్లాగ్ అనమాట. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మనుకైతే అందరూ ఆల్ the best చెప్పండి, ఎగ్జామ్ బాగా రాయాలి అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.